Chandrababu నాయుడు గారు అర్జెంటుగా ఢిల్లీ టూర్ పెట్టుకున్నారు. ఆయన ఢిల్లీ టూర్ వెనక కారణం ఏంటి అనేది ఇక్కడ కీలకం కాబోతుంది. ఈ నెల 5, 6వ తేదీన ఢిల్లీ వెళ్ళబోతున్నారు. 5 ఉదయం ఢిల్లీకి వెళ్ళబోతున్నారు. అదే రోజు రాత్రి తిరిగి విశాఖపట్నం చేరుకుని అక్కడే బస చేస్తారు. 6వ తేదీ Chandrababu నాయుడు గారు తోడల్లుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు రాసిన ప్రపంచ చరిత్ర పుస్తకావిష్కరణలో పాల్గొంటారట. అదే రోజు మధ్యాహ్నం విశాఖపట్నం నుంచి నేరుగా ఢిల్లీ చేరుకుంటారు. 6వ తేదీన ఓ ఆంగ్ల ఛానల్కి సంబంధించిన కార్యక్రమంలో పాల్గొంటారట. అయితే రాష్ట్ర కేబినెట్ సమావేశం 7న జరగబోతోంది. సచివాలయం మొదటి బ్లాక్లోని కేబినెట్ హాల్లో CM Chandrababu నేతృత్వంలో ఈ భేటీ జరగబోతుంది. కాకపోతే ఇక్కడ ఏంటి హఠాత్తుగా ఢిల్లీ ప్రయాణం అనేది, అయితే ఇక్కడ ప్రధానంగా జరుగుతున్న చర్చ ఒకటే, రేపు ఈ పునర్విభజన కార్యక్రమం ఏదైతే ఉందో ఈ పునర్విభజనకు సంబంధించి దక్షిణాది రాష్ట్రాల్లో పార్లమెంటు నియోజకవర్గాలు తక్కువగా వస్తున్నాయి, లేదంటే కోల్పోతున్నాం అనేది ఆ లెక్కను చూసుకుంటే ఆంధ్రప్రదేశ్కి కేవలం 3 పార్లమెంట్ నియోజకవర్గాలు 3 మాత్రమే అదనంగా రాబోతున్నాయి, ఇప్పుడున్న 25, 28 మాత్రమే కాబోతున్నాయని దక్షిణాదిలో అంటే మిగిలిన రాష్ట్రాలు కూడా ఇప్పుడు తమిళనాడుకి అయితే 2 వస్తాయట, తెలంగాణకు కూడా 3 వచ్చే అవకాశం ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా 3 మాత్రమే వస్తాయనేది. మిగిలిన రాష్ట్రాలు అంటే ఉత్తరాది రాష్ట్రాలతో పోలిస్తే తగ్గుతాయి, ఉత్తరాదికి బాగా ఎక్కువ వస్తాయి అనేది. అయితే ఇప్పుడు ఆ విషయంలోనే అదే కానీ చెప్తే అన్యాయం అవుతుందని ఇమీడియట్గా దాని విషయంలో చర్చించడానికి వెళ్తున్నారు అనేది ఒకటి. అలాగే రాజకీయంగా మరి ఏమైనా నిర్ణయాలు ఉన్నాయి, ఏది ఏమైనా అర్జెంటుగా ఢిల్లీ టూర్, Chandrababu నాయుడు గారి ఢిల్లీ టూర్ అనేది ఆసక్తి రేపుతోంది.